మొదటి కురంది రెండు లో బైబిల్ ఏమని చెప్తుంది అంటే ఐ హోట్ సీన్ ఏ కన్నును చూచి ఉండలేదు ఇయర్ హస్ నాట్ హర్ ఏ చెవియు విని ఉండలేదు మైండ్ హస్ నాట్ కన్సీవ్ ఏ మనసుకు గోచరము కాలేదు వాట్ గాడ్ హస్ ప్రిపేర్డ్ ఫర్ దోస్ హూ లవ్ హిమ్ దేవుని ప్రేమించిన వారికి దేవుడు సంసిద్ధం చేసిన వాటిని టునైట్ యు ఆర్ హియర్ బికాజ్ యు లవ్ గాడ్ ఈ రాత్రి మీరు దేవుని ప్రేమించారు గనుక ఇక్కడ ఉండి ఉన్నారు యు లవ్ జీసస్ మీరు యేసును ప్రేమిస్తున్నారు yes when you love jesus అవనండి మీరు యేసును ప్రేమించినప్పుడు గాడ్ హస్ ప్రిపేర్డ్

ఒక స్త్రీసు ఎంతగానో ప్రేమించారు ఆవిడ గారి పేరు ఆవిడానికి ఆహ్వానించారు ఆయనకి పోషన్ ఇచ్చె ద పీపుల్ హూ హెర్డ్ జీసస్ యేసు యొక్క వాక్కులు విన్న వారందరికీ భోజనం పెట్టారు ఆయన శిష్యులకు భోజనం పెట్టారు జాన్ లెవెన్ ఫైవ్ యోహాను సువార్త పదకొండు ఐదు 11:5 యేసు మరియను ప్రేమించాడు జీసస్ లవ్డ్ మార్తా యేసు మార్తను ప్రేమించాడు జీసస్ లవ్ దయ బ్రదర్ లాజరస్ యేసు వారి సోదరుడైన లాజరును ప్రేమించారు అండ్ టైం సమయం ఆసన్నమైనప్పుడు వెన్ ద బ్రదర్ సోదరుడు లాజరు చనిపోయినప్పుడు జీసస్ కేమ్ అండ్ రైజ్డ్ హిమ్ యేసు వచ్చి అతన్ని లేవనెత్తి ఉన్నాడు yes I could not comprehend what God had planned for that family. Yes, the mind could not comprehend what God did for that family. Jesus came and raised him up. That's what he does for those who love him. Look at the disciples of Jesus. యేసు యొక్క శిష్యులను చూడండి ఇన్ లుక్ చాప్టర్ 5 లుకా సువార్త 5వ అధ్యాయం వర్స్ 25 25వ వచనం హిస్ డిసైప్ల్స్ లెఫ్ట్ ఎవ్రీథింగ్ అండ్ ఫాలోడ్ హి ఆయన శిష్యులు సమస్తాన్ని విడిచిపెట్టి ఆయనను వెంబడించారు జీసస్ వాస్ మూవ్డ్ విత్ కంపెషన్ యేసు కనికరముతో చెల్లించిపోయారు సో హి కేర్డ్ ఫర్ దెమ్ అండ్ లౌడ్ దెమ్ కనుక వారి గురించి ఆయన చింతిస్తూ జాగృతವಹించాడు ప్రార్థించే యేసు రీడ్ జాన్ చాప్టర్ 13 యోహాను సువార్త 13 చదివితే జీసస్ ఇన్ వర్స్ 1 wipe their feet, washed their feet and honored them. మొదటి వచనంలో వారి పాదములు కడిగి వారినింగ్ Of his clothes and put a towel around his waist and washed every one of their feet. Maybe there were wounds in their feet. Stone wounds. The wounds because of thorns. And he would have kissed their feet after washing it. He would have said these feet travel so

the storm ఆయన లేచి తుఫానును గద్దించి తుఫాను నుంచి వారిని రక్షించారు and in John 18 and verse 8 యోహాను సువార్త 18వ అధ్యాయం 8వ వచనములో they were about to be arrested వారు బంధించబడే సమయం వచ్చినప్పుడు unjustly అన్యాయముగా just for following Jesus కేవలం యేసును వెంబడించినందుకు Jesus stood up against those who came to arrest them యేసు బంధించడానికి వచ్చిన వారికి విరోధంగా నిలబడ్డారు and saved the disciples శిష్యులను ఆయన రక్షించారు he saved all of them when they could not pay the taxes వారు పన్ను కట్టలేనప్పుడు in matthew to 27 మత్తయి సువార్త 17 24 నుంచి 27 వరకు jesus provided the money to pay the taxes and they were protected సుంకము చెల్లించడం కోసం వారికి సమకూర్చి వారిని భద్రపరిచాడు when their family members were sick వారి కుటుంబ సభ్యులు రోగంతో ఉన్నప్పుడు in matthew 8

మార్త పన్నెండు పదిహేను Forsaken everything for my sake. According to Matthew 19, 29 and 30. My children, I'll give you 100 times in this world. And I'll give you eternal life. Everything they needed, the disciples needed, God gave. Jesus gave 100, 100 times. 100 times. థాంక్స్ 100 రెట్లుగా మై ఫ్రెండ్ నా స్నేహితులారా హవ్ యు లవ్డ్ జీసస్ మీరు యేసును ప్రేమించారా హవ్ యు లెఫ్ట్ ఎవ్రీథింగ్ అండ్ ఫాలోడ్ హిమ్ మీరు సమస్తాన్ని విడిచి ఆయనని వెంబడించారా హవ్ యు ఓపెన్ed యువర్ హౌస్ టు జీసస్ మీ యొక్క గృహాన్ని యేసు కోసం తెరిచారా మేబీ యువర్ అ పార్ట్నర్ విత్ ద మినిస్ట్రీ ఒకవేళ సేవలో భాగస్తులుగా ఉన్నారేమో అండ్ యు హవ్ బికమ్ అ ఫ్యామిలీ బ్లెస్సింగ్ పార్ట్నర్ మీరు కుటుంబ ఆశీర్వాద ప్రణాళికలో ఉన్నారేమో జీసస్ కాల్స్ పార్ట్నర్ యేసు పిలిచినాడు భాగస్తులేమో యవన భాగస్తులేమో ఆర్ యు మే హావ్ గివెన్

పార్ట్నర్ యు యువర్ హోమ్ ఫర్ టు ఆఫ్ ఆయన భాగస్థులుగా ఇతరుల కన్నీరు తుడిచివే నిమిత్తం మీరు మీ గృహమును ఏసుకొరకై తె ఉన్నారు Jesus says, you have, you, have "You have loved me. You have loved me. You have loved me. You have opened your heart for me to come into your heart. I will give you hundred times in this world. And I will also give you heaven. I am going to give you the great treasure which I has never seen ear has never heard mind has never conceived you will have hundred percent in this world hundred percent in the world to come those who seek the Lord shall lack nothing could see yes the disciples ఏ మేలు ఉండదు అయితే సంగతి తెలుసా నేను నేను కూడా చెప్పాను వారికి చెంచడానికి చేప నోట్ లో నుంచి వచ్చిన ఆ యొక్క వెండి నాణం వారు చూడగలరు కుట్ బ్రదర్ కమింగ్ అవుట్ ద గ్రే మరియా ఆ మార్తా వారి సోదరుడు సమాధిలో నుంచి బయటకు రావడం చూడగలరు but god says కానీ దేవుడు అంటున్నాడు i am going to give you something more which your eye has not seen మీ కన్ను ఇంతవరకు చూడని దాన్ని మరి దానిని మీకు ఇవ్వబోచున్నాను which your eye can never see మీ కన్ను చూచి ఉండలేదు which your ear has never heard దానిని విని ఉండలేదు which your mind could never conceive మీ యొక్క మనసు దాని ఎప్పుడూ అర్థం చేసుకోలేదు not just the things in the world which you can see కేవలం లోకములో చూచే

కమాండ్స్ ఓబేస్ నా ఆజ్ఞలకు ఎవరైతే విధేలై అనుసరిస్తారో ఈస్ ద వన్ లవ్స్ మీ అతడు నన్ను ప్రేమించు వాడు ఎవ్రీవన్ హోస్ మై కమాండ్మెంట్స్ రిసీజ్ మై కమాండ్మెంట్స్ అండ్ ఫుల్ఫిస్ మై కమాండ్మెంట్స్ ఈ దస్ ద పర్సన్ హో లవ్స్ మీ నా ఆజ్ఞలను స్వీకరించిన వాడు నా ఆజ్ఞలను ఎరిగి ఉన్నవాడు నా ఆజ్ఞలను అనుసరించి ఉన్నాడు అతడు నా యొక్క ఆమె నా యొక్క కుమారులు అంటున్నారు వాట్ ఇస్ ద కమాండ్మెంట్ దట్ గాడ్ హస్ గివెన్ us దేవుడు మనకి ఇచ్చిన ఆ యొక్క ఆజ్ఞ ఏమిటి లవ్ గాడ్ దేవుని ప్రేమించండి విత్ ఆల్ యువర్ హార్ట్ నీ పూర్ణ హృదయముతో విత్ ఆల్ యువర్ సోల్ నీ పూర్ణాత్మతో ఆత్మతో విత్ ఆల్ యువర్ స్ట్రెంగ్త్ నీ పూర్ణ బలముతో సెకండ్ వన్ రెండవది లవ్ యువర్ నేబర్ యాస్ యువర్ self నీ పొరుగు వారిని మీవలే ప్రేమించండి లవ్ యువర్ ఫ్యామిలీ మీ కుటుంబాన్ని లవ్ ద పీపుల్ విత్ హూమ్ యు వర్క్ మీరు పని చేస్తున్న వారిని మీరు ప్రేమించండి లవ్ యువర్ రిలేటివ్స్ మీ బంధువులను ప్రేమించండి Love your city, love your nation as yourself. These are the commandments. And God says, when you fulfill it, you love me. You love me. And he who loves me will be loved by my Father. I too will love him. And here comes the greatest blessing.

and you will see me manavuni kantike kanabadini yesu ane nenu manavuni cheviki vinabadini yesu ane nenu manava manasuku gochiramu kaani yesu ane nenu mi yoddaku vastanu antu god is going to give you the greatest blessing in the whole universe, in the plan of God, you will see Jesus. You will see Jesus. Daniel 6 3. He had the excellent spirit. That's why he prayed for the people of Israel to be free from being slaves.

గాడ్ హస్ ప్లాన్ టు డు త్రూ యు టు అదర్స్ దేవుడు మీ ద్వారా ఇతరులకు ఏమి చేయ ఉద్దేశించి ఉన్నాడు హి విల్ డు ఇట్ ఆయన దాని జరిగిస్తార్ బికాజ్ హి విల్ ట్రాన్స్ఫార్మ్ యు ఇంటూ ద ఇమేజ్ ఆఫ్ జీసస్ ఎందుకంటే ఆయన మిమ్మును యేసు యొక్క స్వరూపములోనికి రూపాంతరం చెందిస్తారు త్రూ ద హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మ ద్వారా 2 కొరింథియన్స్ 3:18 సేస్ రెండవ కొరింథీ పత్రిక 3:18 చెప్తోంది By the Holy Spirit, we are transformed from glory to glory into the image of Jesus. God will transform your soul, your body, your mind to that. ఆఫ్ మీ మీ యొక్క ప్రాణ స్వరూపములోనికి వై ఫుల్ ద ద ద హోలీ స్పిరిట్ వెన్ షాడో హీల్ పీపుల్ అందుచేతనే చేత నింపబడ్డ పేతురు నడుస్తూ నడుస్తూ ఉంటే అతని నీడ ప్రజలను క్రైడ్ అండ్ లెఫ్ట్ ఉండగా దురాత్మలు కేకలు పెట్టి విడిచిపెట్టాయి ఇస్ వాట్ వరల్డ్ ఎక్స్పెక్ట్స్ ఫ్రమ్ యు లోకము నుంచి ఆలాగున ఎదురు చూస్తోంది సీ జీ Jesus through you who carry the name of Jesus. యేసు నామాన్ని భరించే మీ ద్వారా లోకము యేసును చూడాలనుకుంటుంది. The Lord fills you. ప్రభు మనల్ని నింపేవాడై ఉన్నారు. And Jesus is in you. యేసు మీలో ఉన్నారు. Christ in you the hope of glory. క్రీస్తు మీలో ఉన్నవాడే మహిమ నిరీక్షణకు ఆస్పదమై ఉన్నవాడు. I had appeared to her in the dream. కలలో నేను వారికి కనబడ్డాను. And said God is going to give you a boy child. దేవుడు మీకు మగబిడ్డని ఇస్తాడు అని చెప్పాను And God has been gracious to bless them with a boy child. You can be a blessing to many people. You may be in one city, but as you are laboring unto the Lord, the Holy Spirit in you is working everywhere. You may say, I am lonely, I am working in this home. I am a maid in this home. Can I be a blessing to others? Do not be afraid. All that you need is Jesus in you. And the Holy Spirit will work through you. Would you open your bodies today and make it the temple of the Holy Spirit? This nation needs to see Jesus. You may not even say one word, but the Holy Spirit in you. He will, work. <laughs> he will work. He will work. He will work. He will touch the lives of many people. Jesus needs your soul. Jesus, Jesus needs your heart. Jesus, Jesus needs your body. Tonight, would you give your heart to Him? Your body to Him? There was a girl called Mary. She was a maid in a home. Full of anger. She would break. ఆమె పాత్రలు పగల కొట్టేస్తారు ఒక రోజున తన మీదే తన కోపం వచ్చింది Oh God, how long? Oh, Deva, that moment God filled her with the Holy Spirit. <laughs> and from that day, <laughs> the joy of the Holy Spirit filled her. <laughs> when, would, when she would serve tea to the people who come to the home, <laughs> she would look into their face <laughs> and, and tell them all their problems. <laughs> the problems in their home. <laughs> they would begin to cry. వారేమో ఏడుస్తుండేవారు అండ్ షీ వుడ్ లీడ్ దెం టు ద లార్డ్ ఆవిడ వారిని ప్రభు చెంతకు నడిపించేవారు అండ్ హర్ ఫేమ్ గ్రూ ఆమె యొక్క ప్రఖ్యాతి పెరిగింది ఎవరీవన్ ఇన్ ద సిటీ బిగన్ టు కమ్ టు హర్ నగరములో ఉన్న వారందరూ ఆమె ఎదుకు వస్తున్నారు ఎ సర్వెంట్ లేడీ ఒక పని మనిషి ద మేయర్ కేమ్ ఆ మేయర్ గారు వచ్చారు గాడ్ గైడెన్స్ ఫ్రమ్ ద లార్డ్ త్రూ హర్ దేవుని యొక్క దిశ నిర్దేశకత్వం ఆమె ద్వారా పొందుకున్నారు వెన్ షీ డై ఆవిడ చనిపోయినప్పుడు ద మేయర్ క్యారీడ్ హర్ బాడీ హర్ కాఫిన్ మేయర్ గారే ఆమె సవపేటికను మోసారు దే ఆల్

seen ear has not heard mind has not comprehended what God has for you not just the things that you see in the world my brother, my sister you to have God himself right now now God is going to come into you all your sin will go your curse will go

నాకు డిగ్రీ లెంబర్